ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to S S media. మరి ఈరోజు ఒక కొత్త విషయాన్ని తెలియజేయబోతున్నాను. అదేంటంటే, సాధారణంగా మనం చిన్నపిల్లల్ని దత్తత తీసుకోవడం లేదా ఒక గోవుని దత్తత తీసుకోవడం, అదేవిధంగా మేకనో లేదా బర్రెనో దత్తత తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంటుంది. కానీ ఇక్కడ డిఫరెంట్ కాన్సెప్ట్. ఇక్కడ నల్లగొండ జిల్లాలో మన స్థానిక సంస్థల అదనపు కలెక్టర్, ఇన్ఛార్జ్ కలెక్టరు నారాయణ అమిత్ గారు ఒక గొప్ప కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఆయన ఏం ఆలోచించాడంటే కుక్కల దత్తత కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంతేకాకుండా దీని గురించి నేను మరిన్ని విషయాలు కూడా తెలియజేస్తా ఉంటా. ముందుగా మన యొక్క ఎస్ఎస్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ముందుగా లైక్ బటన్ అయితే నొక్కండి. అయితే కుక్కల దత్తత కార్యక్రమం అనేటువంటి దాన్ని కలెక్టర్ నారాయణ్ అమిత్ గారు తెలియజేయడం జరిగింది. అసలు ఇటీవలి కాలంలో ప్రజలపై వీధి కుక్కల దాడి పెరిగిపోతున్నటువంటి దృష్ట్యా మరి ఆ యొక్క కుక్కలకి వ్యాక్సినేషన్ కావచ్చు, అదేవిధంగా వాటికి సంబంధించిన భద్రత కావచ్చు, మనుషులని ఏ కుక్కలు కరిచినప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కావచ్చు, అంతేకాకుండా కుక్కల పట్ల ప్రేమ, దయ, కరుణ అటువంటి వాటన్నింటినీ కూడా అవగాహన చేసుకోవడం కోసం మరి ఈ నెల పదమూడవ తారీఖు రోజు అంటే రేపు ఆ, మన జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా జిల్లా అధికారులు, పశు సంవర్ధక శాఖ అధికారులు అందరూ కూడా మరి రామ్నగర్ పార్కు దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క భవనం లోపల అవగాహన కార్యక్రమాలు అనేటువంటిది ఏర్పాటు చేయబోతా ఉన్నారు. సకలు మనం చూస్తున్నాం, ఇటీవల కాలంలో ప్రసార మాధ్యమాల్లో చూసినాం, అవన్నీ కూడా ఆ మనుషుల మీద విపరీతమైనటువంటి దాడి, పైశాచిక ఆనందం పొందేంత దాడి కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి ఇలాంటి దాడుల దృష్ట్యా మరి మన స్థానిక సంస్థల ఇన్ఛార్జి అదనపు కలెక్టర్ గారు నారాయణ అమిత్ గారు మరి యొక్క గొప్ప కార్యక్రమాన్ని తీసుకురని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే మరి ఈ కుక్కలు, వీధి కుక్కల్ని దత్తత తీసుకొని బర్త్ కంట్రోల్ సెంటర్ అనేటువంటి ఒక భవనాన్ని కూడా ఏర్పాటు చేసి అందులో ఆ యొక్క కుక్కలన్నిటి కూడా సంరక్షణ ఉంచే విధంగా ఈ యొక్క చర్యలు తీసుకోబోతా ఉన్నారు. ఇటీవల కాలంలో మిర్యాలగూడలో కూడా ఒక యాభై కుక్కల్ని తీసుకొని దత్తత చేయడం జరిగింది. అంతేకాకుండా చాలా మంది ఇండ్లలో ఆ ఫారెన్ నుంచి వచ్చినటువంటి హైబ్రిడ్ సీడ్, హైబ్రిడ్ బీడు కుక్కల్ని మనం పెంచుకుంటూ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం వీళ్ళు చెప్పేది ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి పట్టణాల్లో, నగరాల్లో ఉండేటువంటి కుక్కల్ని సాదుకొని వాటిని బజార్లలో వెళ్లకుండా, మనుషుల దాడి చేయకుండా, అంతేకాకుండా ఒక- ఇంకొక అవగాహన కార్యక్రమము, స్టెరిలైజేషను, వ్యాక్సినేషన్, అంటే ఈ యొక్క మూడు కార్యక్రమాలు అనేటువంటివి ఈ యొక్క కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. కుక్కలు కరిచినప్పుడు వాటి కర కరిస్తే ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలనేది అవగాహన, వ్యాక్సినేషను, స్టెరిలైజేషన్ అనేటువంటి మూడు కార్యక్రమాలని తీసుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా దాదాపుగా నల్లగొండ జిల్లాలో నలభై వేల కుక్కలు ఉన్నట్టుగా అంచనా వేయడం జరిగింది. మరి రేపు ఎవరైనా ఈ యొక్క కార్యక్రమం రేపు ఉదయం ఏడు గంటలకు ఈ యొక్క కార్యక్రమం జరగబోతా ఉంది. నల్గొండ పట్టణ వాసులు ఎవరైనా కుక్క కావాలనుకుంటే అక్కడికి దాదాపుగా ఒక యాభై కుక్కలని అందుబాటులో ఉంచినట్టుగా సమాచారం. ఎవరైనా కావాలంటే ఆ యొక్క కుక్కల్ని అడాప్ట్ చేసుకోవడానికి ఆ మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క పేరు నమోదు చేసుకొని ఆ యొక్క కుక్కల్ని అడాప్ట్ చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. రేపు దీనికి మంత్రి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టరు, ఇతర అధికారులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయబోతా ఉన్నారు.